పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మీరు కూడా జగన్ లాగే నా పవన్ ప్రజల్లోకి నేరుగా వెళ్ళేదెప్పుడు? బయలుదేరండి నేత అంటున్న కేడర్. ఎప్పుడు వాయిదేనా అధినేత? త్వరలోనైనా జిల్లాల పర్యటన ఉంటుందా? రాజకీయ పార్టీల ఆవిర్భావం నుంచి వాటి మనుగడ మొత్తం కొనసాగాలంటే వారు ప్రజల్లో ఉండాలి. ముఖ్యంగా ఎవరెలా ఉన్నప్పటికీ పార్టీ అధినేతలు మాత్రం ప్రజల్లో నిత్యం తిరుగుతూనే ఉండాలి. ఈ విషయం ప్రతి రాజకీయ పార్టీకి వర్తిస్తుంది. అది జాతీయ పార్టీ అయినా, ప్రాంతీయ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా సరే రాజకీయ పార్టీలకు ప్రజల్లో ఉండడం అనేది తప్పనిసరి. కానీ కొంతమంది అధినేతలు మాత్రం కొంతమేర పరిమితం అవుతుంటారు. ముఖ్యంగా ప్రజల్లోకి వెళ్లే విషయంలో వాయిదాలు వేస్తూ తాత్సారం చేస్తుంటారు. ఇలా చేస్తున్న నేతల్లో జగన్మోహన్ రెడ్డి ఒకరు. ఇటీవల పవన్ కళ్యాణ్ ఇంకొకరుగా మారుతున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సంగతి తెలిసిందే. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అధికారమే ఆలంబనగా, అధికారమే పరమావధిగా చాలా వరకు పావులు కదిపారు. ఆ తర్వాత జనాల్లో పర్యటించినప్పటికీ కూడా 2019లో అధికారం వచ్చిన తర్వాత బాగా సైలెంట్ అయిపోయారు. అధికారంలో ఉన్నంత వరకు తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమయ్యారనే ఆరోపణలు నిత్యం వస్తూనే ఉన్నాయి. ఇక అధికారం కోల్పోయిన తర్వాత కూడా బెంగళూరు అటు ఇటు తిరుగుతున్నారే తప్ప ప్రజల్లోకి రావడానికి దాదాపుగా ఆయన శంకిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ జాబితాలోకి పవన్ కళ్యాణ్ కూడా చేరిపోతున్నారట. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన త్వరలో జిల్లాల పర్యటన చేస్తానని ప్రకటించారు. ఈ ప్రకటన చేసి దాదాపు 3 నెలల పైగానే అవుతుంది. అయితే పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన మాత్రం ఖరారు కాలేదు. అప్పుడప్పుడు పిఠాపురం నియోజకవర్గంలోనూ ఆ తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించి వచ్చిన పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన ఊసెత్తడం లేదు. జిల్లాలో పార్టీ నేతలు, జన సైనికులు అయితే పవన్ కళ్యాణ్ ఎప్పుడు తమ ప్రాంతానికి వస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆయన జిల్లాల పర్యటన చేస్తానని, త్వరలోనే తన పర్యటన ఖరారవుతుందని చెప్పి నెలలు గడుస్తున్నా ఇంకా బయలుదేరడానికి మాత్రం ముహూర్తం ఖరారు చేయకపోవడంపై జన సైనికులు అసంతృప్తి కనబడుతుంది. అయితే పవన్ కళ్యాణ్ కొంత అనారోగ్యం కారణంగా జిల్లాల పర్యటన వాయిదా పడుతున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. తరచూ ఆయన వెన్నునొప్పితో పాటు వైరల్ ఫీవర్తో బాధపడుతుండటంతో పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటనకు షెడ్యూల్ ఖరారు కాలేదంటున్నారు. అంతకుముందు బాగాలేకపోయినా తమిళనాడులో దేవాలయంలో సందర్శించి వచ్చిన పవన్ కళ్యాణ్ తర్వాత హైదరాబాద్ నుంచి అమరావతికి మాత్రమే ఎక్కువగా పరిమితమయ్యారు. తన శాఖకు సంబంధించిన కార్యక్రమాలను కూడా విజయవాడలో ఎక్కువ చేస్తున్నారు. కొన్ని ముఖ్యమైన సమావేశాలంటే మంత్రివర్గ సమావేశాలకు కూడా ఆయన దూరంగా ఉంటున్నారన్న విషయాన్ని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల నాటికి పార్టీని పూర్తి స్థాయిలో సన్నద్ధం చేయాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. తనను ఆదరించిన తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటనలు కూడా ఆయన రాకపోవడంపై పెదవి విరుస్తున్నారు. జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటిస్తే ఇక్కడ పార్టీ మరింత బలోపేతమవుతుందని, కొత్త నేతల చేరికలు కూడా ఉంటాయని చెప్తున్నారు. మరొక వైపు తమకు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఎలాంటి కార్యక్రమాలను ఇవ్వకపోవడంతో ఖాళీగానే ఉండాల్సి వస్తుందని వాపోతున్నారు. టీడీపీ నేతలతో పోటీపడి నియోజకవర్గంలో తాము కూడా కార్యక్రమాలు చేయాలంటే తమకు గైడెన్స్ ఇచ్చే వారి కోసం మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయం వైపు చూడాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ వేసవి తీవ్రత తగ్గిన తర్వాత మాత్రమే జిల్లాల పర్యటనకు వచ్చే అవకాశం ఉందని మరొక ప్రచారం జరుగుతుంది. ఎండల తీవ్రతతో మరింత అనారోగ్యానికి గురవుతానని, అందులోనూ తాను వెళ్తే విపరీతమైన అభిమానులు, ఫ్యాన్స్ గుమికూడతారని, అందువల్ల తన పర్యటన శీతాకాలంలో పెట్టుకోవడం మంచిదని భావిస్తున్నారు. తనకు సెక్యూరిటీ ఉన్నప్పటికీ వారు కూడా అదుపు చేయలేని పరిస్థితులు ఉంటాయని చెప్పడంతో జిల్లాల పర్యటనలో వాయిదా వేసుకోవాల్సిందని సీనియర్ నేతల సూచన మేరకు పోస్ట్పోన్ చేసుకున్నారని చెప్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ రాక కోసం సిక్కోలు నుంచి చిత్తూరు వరకు ఎదురుచూస్తున్న వారు మాత్రం నిరాశలో మునిగిపోయారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.